ఆదరా బాదరా చందమామ కథ. దాచినాపల్లి అనే గ్రామంలో బ్రహ్మన్న అనే కుట్టు పనివాడు ఉండేవాడు. అక్కడ జీవనం గడవక అతని కుటుంబాన్ని తీసుకుని చిన్నపట్నం చేరుకున్నాడు. బస్తీ చేరుకున్నప్పటి నుంచి చేతి నిండా పని కలిగి సుఖంగానే కాలక్షేపం గడిచిపోతున్నది. ఒక్క ఆరు మాసాలు అయ్యేసరికల్లా బ్రహ్మన్న బాగా ఆర్జించి కొంత సొమ్ము నిల్వ కూడా చేశాడు. ఇంతలో సంక్రాంతి పండగ రాగా అతని భార్య, ఏమండి, మనం దేశం విడిచి ఏడాది దాటిందే, ఒక్కసారి ఊరుకుపోయి మన వాళ్ళని చూసొద్దాం అంటూ మనసులో కుతూహలం వెల్లడించింది. ఓ అలాగే వెళ్దాం, నీ కోరిక తీర్చడం కంటే నాకు కావలసిందేమిటి, నీ సరదా నా సరదా కాదా అన్నాడు బ్రహ్మన్న. ఖాతాదారులకు తెలిస్తే పండగకు బట్టలు కుట్టి ఇవ్వందే వదలరని తలిచి దశమి బుధవారం రోజున తెల్లవారి ఆరు గంటల ప్యాసింజర్లోనే వెళ్దాం అని నిశ్చయించుకున్నారు. ఏ స్టేషన్లోనైనా మరొక గంటకు రైలు వస్తుందనగా టిక్కెట్లు ఇస్తారు. కానీ చిన్నపట్నంలో అలా కాదు. ఉదయం మొదలు సాయంకాలం వరకు టిక్కెట్లు అమ్ముతూనే ఉంటారు. అందుకని ప్రయాణికులు తొక్కిడి లేకుండా ముందుగానే కొనుక్కుని ఉంచుకుంటారు. ఇప్పుడు బ్రహ్మన్న ఉత్సాహం కొద్దీ పోయి మంగళవారం ఉదయాన్నే రెండు టిక్కెట్లు కొని కోటు జేబులో పెట్టుకుని ఇంటికి చక్కా వచ్చాడు. దంపతులిద్దరూ కలిసి మధ్యాహ్నమల్లా శ్రమపడి ఆకుపచ్చ ట్రంకులో బట్టలు సామాన్లు సర్దుకున్నారు. మళ్ళీ వ్యవధి ఉంటుంది ఉండకపోతుంది అని తలిచి బ్రహ్మన్న భార్య రాత్రిపూటే వంట చేసేసి సిద్ధంగా ఉంచింది. రాత్రి పడకకు కావాలి కనుక పక్క చుట్టూ మాత్రం యువతలు పెట్టారు, పొద్దుటే చుట్టేయవచ్చునని. తక్కిన సరంజామంతా ప్రయాణానికి తయారుగా ఉంచారు. సరిగా ఐదు కొట్టేసరికల్లా మనం లేవాలి సుమా, నీకు ముందు మెలకు వస్తే నువ్వు లేపు, నాకు మెలకు వస్తే నేను లేపుతాను అంటూ దుప్పటి ముసుగు తన్ని పడుకున్నాడు బ్రహ్మన్న. పడుకున్నాడే కాని ప్రయాణపు గొడవలో అతనికి నిద్ర పట్టనే లేదు. ఎలా అయితేనేం అనుకున్నట్టు తెల్లవారుజామునే లేచాడు. భార్యను లేపాడు. ఇద్దరూ స్నానం చేసుకుని చెద్దన్నం తినేసి దుస్తులు వేసుకున్నారు. ఇక బయలుదేరదాము అనుకునేసరికి టిక్కెట్లు ఆనవాలుగా ఉన్నాయా అని బ్రహ్మన్నను భార్య అడిగింది. బ్రహ్మన్న కంగారు పడుతూ అక్కడ వెతికాడు, ఇక్కడ వెతికాడు, ఇల్లంతా గాలించాడు. కొంతసేపు ఆలోచించగా అతడు టిక్కెట్లు కొని చారల కోటులో పెట్టినట్టు, ఆ కోటు ట్రంకు అడుగును సర్దేసినట్టు గుర్తు వచ్చింది. అప్పటికి ఆరు కొట్టడానికి ముప్పై ఐదు నిమిషాలు తక్కువగా ఉంది. బ్రహ్మన్న అప్పుడు భార్యను కోబ్బడుతూ ట్రంకు పెట్టే తాళం చెవి ఇవ్వమన్నాడు. కంగారులో ఆమె అక్కడ వెతికింది, ఇక్కడ వెతికింది, ఇల్లంతా గాలించింది, ఎక్కడా కనబడలేదు. కాస్తంత స్థిమితపడి ఆలోచించగా ఆ తాళం చెవి చీర కొంగన ముడివేసినట్లు ఆమెకు జ్ఞాపకం వచ్చింది. ఓసిని దుంపతగా, ఆ చీర ఏదే అంటూ వేగిరపెట్టాడు బ్రహ్మన్న. చీర చాకలికి వేశాను, వేసే ముందు తాళం చెవి విప్పి బొట్టు పెట్టెలో పెట్టినట్లు జ్ఞాపకం అని చెప్పిందామె. అయితే బొట్టు పెట్టేది అని బ్రహ్మన్న కంగారుగా ప్రశ్నించాడు. అబ్బాయి ఏడుస్తూ ఉంటే ఊరుకో పెట్టడానికని వాడికిచ్చాను అన్నది ఆమె.
గబగబలాడుతూ దంపతులిద్దరూ పిల్లవాడు ఆడుకుంటున్న చోటుకు పోయి చూసేసరికి ఇకనేముంది, ట్రంకు పెట్టి తాళం చెవి గొంతుకు పడి వాడు ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. ఇది చూసి బ్రహ్మన్నకు భార్యకు మతిపోయినట్టయింది. బ్రహ్మన్న ధైర్యం తెచ్చుకుని ఉపాయం చేసి కుర్రవాడి చేత డోకించేసరికి తాళం చెవి బుళుక్కుమని బయటపడింది. అప్పటికి పావు తక్కువ ఆరైంది. క్షణమైన ఆలస్యం చేయక వారు ఆ తాళం చెవి పట్టుకు వెళ్ళి ఆకుపచ్చ ట్రంకు తెరిచి పెట్టు అడుగును ఉన్న చారల కోటు జోబులోంచి రెండు టిక్కెట్లు యువతలకు తీసి తిరుగా పెట్టె సర్దుకునేసరికి ఆరు గంటలకు పది నిమిషాలు ఉంది. అయినా పర్వాలేదు, మన ఇంటికి స్టేషన్కి దగ్గరే కనుక రైలు కదులుతూ ఉన్నా ఎక్కేయవచ్చు అని బ్రహ్మన్న గుండె నిబ్బరం తెచ్చుకుని భార్యను పిల్లవాణ్ణి వెంట పెట్టుకుని పక్క చుట్ట చంకన పెట్టుకుని బయలుదేరాడు. బయలుదేరి నాలుగు అడుగులు వేశారో లేదో ఆ కంగారులో డబ్బు సంచి ఇంట్లో వదిలేసినట్లు జ్ఞాపకం వచ్చింది అతనికి. దేవుడా అంటూ వెనకపోయి పర్సు వెతుక్కుని పట్టుకొచ్చాడు బ్రహ్మన్న. అప్పటికి ఆరుకు ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. తీరా మళ్ళీ బయలుదేరి పది గజాలు సాగేటప్పటికి, ఏమండి, ఇంటి తాళం సరిగ్గా పడిందో లేదో జాగ్రత్తగా లాగి చూశారా? చూడబోతే కాలమానం బాగులేదు అని అనుమానపెట్టింది బ్రహ్మన్న భార్య. ఆడవాళ్లతో ప్రయాణం ఎప్పుడూ ఇంతే అని భార్య పైన కారాలు మిరియాలు నూరుతూ మీరు నడుస్తూ ఉండండి అని వాళ్లతో చెప్పి బ్రహ్మన్న మళ్ళీ ఇంటికి పోయి తాళం జాగ్రత్తగా లాగి చూసి తిరిగి వచ్చాడు. అడుగడుక్కి అనుమానాలు వస్తున్నాయి, అందుచేత రైలుకి పోవటానికి ఆలస్యమైపోతున్నది అనే ఉద్దేశంతో బ్రహ్మన్న ప్రయాణపు సరంజామంతా సరిగా ఉన్నది లేనిది మళ్ళీ ఒకసారి నిదానంగా చూసుకున్నాడు. ఇదిగో కోటుంది, కోటు జేబులో రెండు టిక్కెట్లు ఉన్నాయి, డబ్బు సంచి ఉన్నది, ఆకుపచ్చ ట్రంక పెట్టి ఉన్నది, పక్క చుట్ట ఉంది, తాళం చెవి ఉన్నది. దేవుడు మేలు చేస్తే అబ్బాయి ఉన్నాడు, నా భార్య ఇక్కడే ఉంది, నేను ఉన్నాను. దారిలో ఇలా అనుకుంటూ ఉండగానే టంగు టంగుమని ఆరు గంటలు కొట్టేసింది. రైలు కూసిన చప్పుడు కూడా వినబడింది. ఇంతలోనే స్టేషన్ నుంచి వస్తున్న ప్రయాణికులు రైలు వెళ్ళిపోయిందని చెప్పారు. చేసేదేముంది, కంగారు పడే బ్రహ్మన్న దంపతుల ప్రయాణం చివరికి ఇలా తేలింది. తీరా బ్రహ్మన్న ఇంటికి తిరిగి వచ్చేసరికి ఖాతాదారులందరూ వాణ్ణి చుట్టేసి, ఏం బ్రహ్మన్న, మా పండగ దుస్తులు కుట్టి ఇవ్వకుండా పోదామంటే ప్రయాణం సాగుతుందనుకున్నావా? నీకు తగిన శాస్తి జరిగిందిలే అంటూ అతన్ని వేళాకోళం చేశారు. బ్రహ్మన్న కిక్కురమనలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.